విశ్వగురువునని చెప్పుకునేటటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతుందని చెప్పి సి ఓటర్ నిర్వహించినటువంటి సర్వేలో వెల్లడైంది. రెండుసార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా సొంత మెజార్టీతోనే అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు మూడోసారి మాత్రం వచ్చేసరికి ఆయన అనేక మిత్రపక్షాల మద్దతు ఏర్పడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా వచ్చిందని చెప్పొచ్చు. మరి 2023 24 ఎన్నికలకు ముందు ఇక 400 సీట్లు వస్తాయి, 400 సీట్లు వస్తాయని ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మీడియా సంస్థలతోని 24 గంటలు ఊకదంపుడు ఉపన్యాసాలతో హోరెత్తించి ఈ దేశ ప్రజల యొక్క అటెన్షన్ కొంత మళ్ళొకసారి బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రాబోతుందని ఒక డైవర్షన్ చేపించి, అదేవిధంగా అక్కడ పనులు పూర్తి కాకుండా కానీ ఈ దేశంలో మొత్తం ఒక రామాలయాన్ని, అయోధ్య రామాలయాన్ని నిర్మించిన అనేటటువంటి ఇట్లా కొన్ని సాకులు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గ్రాఫు రోజు రోజుకి క్షీణిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని మొత్తం తీసుకొని వస్తా, ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షలు వేస్తా, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులకంతా ఉద్యోగాలు ఇస్తా, ఇట్లా అనేక హామీలతో ముందుకు వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి అన్ని రకాలుగా ఫెయిల్ మాత్రం చెప్పొచ్చు. ధరలు పెరుగుదల, నిరుద్యోగం, ఒకవైపు రూపాయి పతనం, అమెరికా ఆంక్షలు, పాకిస్తాన్తో యుద్ధం, పుల్వామా అటాక్లు, ఇట్లా అనేక దాడులు జరుగుతున్నా కానీ నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరించుకుంటా ఈ రకంగా పరిపాలన కొనసాగించడంతో ఆయన గ్రాఫ్ మాత్రం పడిపోయిందని ఒక ప్రధానమైనటువంటి కథనం చూడొచ్చు. చూడండి, మూడో టర్ములో తగ్గిన బీజేపీ ప్రభ, సీట్లు తగ్గడం వరుస వైఫల్యాలే కారణం, ధరల కట్టడి, ఉద్యోగాలు, శాంతి భద్రతలు, దౌత్య విధానంలో ఎన్డీఏ సర్కార్ ఫెయిల్ అంట, పొరుగు కయ్యాలతో వరల్డ్ వైజ్ డ్యామేజ్. వీటన్నిటితో పాటు పక్కా దేశాలైనటువంటి చైనా కావచ్చు, శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇరాన్, ఇరాక్ ఇట్లా అనేక దేశాలతోని కూడా సరైనటువంటి సత్సంబంధాలు లేకపోవడంతో కూడా దౌత్యం విషయంలో కూడా విఫలమైందని చెప్పి సర్వే చెప్తున్నది. దశాబ్ద కాలం పాటు ఇష్టరాజ్యంగా ఒక రకంగా నియంతృత్వ పోకడలతో అంత తానే అన్నట్టు వ్యవహరించిన ప్రధాని నరేంద్ర మోడీ తడబడుతున్నారు. సంప్రదింపులు, సమీక్షలు వంటి పదాలకు అర్థం తెలియనట్టు ఏకపక్షంగా చట్టాలు చేసిన ఒకప్పటి బీజేపీ నాయకత్వం ఇప్పుడు ప్రతి విషయంలో పీచే మూడు అన్నట్టు వ్యవహరిస్తున్నది. 2024 లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా అధికారంలోకి వస్తామనుకున్న కమల దళానికి ప్రజలు షాకిచ్చారు. మిత్రపక్షాల మద్దతు ఉంటేనే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి తీసుకొచ్చారు. దీంతో మూడో టర్ములో మునుపటి దుందుడుకుతనాన్ని తగ్గించుకున్న మోదీ సర్కార్ ఆపరేషన్ సింధూర్లో అంతర్జాతీయంగా మద్దతును కూడగట్టేందుకు ప్రతిపక్షాల మీద ఆధారపడే పరిస్థితి వచ్చిందంట. మొత్తంగా గడిచిన సంవత్సర కాలంలో మోడీ డౌన్ఫాల్ ప్రారంభమైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనికి పలు ఉదాహరణలను కూడా ఉటంకిస్తున్నారు. 2024 స్థానిక ఎన్నికల్లో 400కు మించి సీట్లు సాధిస్తామని బీజేపీ పెద్దలు ప్రగల్భాలు పలికారు. మోదీ ఫోటో చూపిస్తేనే ఓట్లు పడతాయని ఊదరగొట్టారు. అయితే 10 ఏళ్ల పాలనలో మోడీ ఇచ్చిన అసత్య హామీలను ఎన్నికల సమయంలో ప్రజలు గుర్తు చేసుకున్నారు. నల్లధనం తీసుకొచ్చి ఒక్కొక్కరి ఖాతాలో 15 లక్షలు జమ చేస్తామని నమ్మించడం, పెద్ద నోట్లను రద్దు చేసి స్విస్ బ్యాంకులో నగదు, ఇట్లా పెద్ద నోట్ల రద్దు కావచ్చు, నల్లధనం కావచ్చు, అనేక విషయాల్లో ప్రధానమంత్రి గారు ఫెయిల్ అయినరని మాత్రం చెప్పొచ్చు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి గత ప్రధానమంత్రులు పివి నరసింహారావు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, అనేక సంస్కరణలు తీసుకురావడంతో పాటు ఈ దేశంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ఒకటి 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 అంబానీలకు, అదానీలకు, గుజరాత్ పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టి ఈ దేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ప్రైవేట్ పరం చేసి యువత బంగారు భవిష్యత్తు నాశనం చేసిండని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ ఇండియన్ రైల్వే, దాన్ని సగం వరకు ప్రైవేట్ చేసిండు. Indian Airlines, Indian Navy, BDL, IDPL ఇట్లా రకరకాల సంస్థలను మొత్తం ఒక్కొక్కటిగా ఈయన 11 సంవత్సరాల పరిపాలనలో అన్నిటినీ అమ్ముకుంటా అమ్ముకుంటా పరిపాలన చేతగాక ఈరోజు ఈ దేశాన్ని భ్రష్టు పట్టించిండని మాత్రం చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏది ఏమైనా భవిష్యత్తులో బీజేపీని ఈ దేశంలో నుంచి నామరూపాలు లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. యువత బంగారు భవిష్యత్ నాశనం అయిపోతుంటే కులాల పేరు మీద, మతాల పేరు మీద కుంపట్లు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూసిండు. హిందువులను ముస్లింలను అడ్డం పెట్టుకొని ఓట్లు అడిగిండు. 80% హిందువులుగా ఉన్నటువంటి ఈ దేశ ప్రజలకు ఏ ఒక్క రోజు కూడా ఆయన మేలు చేయలేదు? హిందువుల సంరక్షణ కోసం ఏం చేసిండు? ఎన్ని నిధులు కేటాయించిండు? హిందువులకి ఈయన ఒరగబెట్టింది ఏంది? ఎంతసేపు కులాల మధ్యన మతాల మధ్యన కుంపట్లు పెట్టి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి ప్రపంచ దేశాలు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఒక దేశాన్ని మించి ఒక దేశం అంతరిక్షం సైడు అంతరిక్ష యానం వైపు వాళ్ళు ప్రయాణం చేసుకుంటా అభివృద్ధిలో ముందెళ్తుంటే విగ్రహాలు మసీదులు మనం చూస్తాం. గుజరాత్లో నర్మదా నది తీరాన 3000 కోట్లతో ఒక విగ్రహం కట్టించాడు. ఇట్లా విగ్రహాల చుట్టూ దాని చుట్టూ దీని చుట్టూ వెళ్ళుకుంటా ఈ దేశాన్ని మాత్రం సర్వనాశనం చేసి ఇచ్చిండని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఖచ్చితంగా మతం అన్నది మనందరికి అవసరం, కానీ మతం భూవెట్టదు, మతం ఈ దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకపోదు. కావున ఇకనన్న యువత బంగారు భవిష్యత్తును ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ, Rahul Gandhi గారి కుటుంబం. కావున భవిష్యత్తులోనన్నా ఈ నరేంద్ర మోడీ గారి నయ వంచన పరిపాలనను ప్రజలు ఇకనన్నా గుర్తు చేసుకొని తగిన బుద్ధి చెప్పాలని, త్వరలో జరగబోయేటటువంటి బీహార్ ఎన్నికలు కావచ్చు, పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇట్లా అనేక రాష్ట్రాల్లో ఎన్నికల్లో కూడా ఈ బీజేపీ మిత్రపక్షాలకు తగిన బుద్ధి చెప్పే విధంగా మీరు ఓట్లేయలే. మనం చూస్తాం పక్కనే మణిపూర్లో రెండు వర్గాల మధ్య మంటలు చెలరేగి ఆ రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంటే కూడా అదేదో సామెత ఉంది, రోమ్ నగరం తగలబడుతుంటే చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా ఈయన గారేమో అక్కడ ఉన్నటువంటి కొంతమంది అతివాదులకు బీజేపీ వాళ్ళని రెచ్చగొట్టుకుంటా ఒక వర్గం మీద దాడులు చేపించి శునకానందం పొందే పరిస్థితి ఉంది. ఈరోజు కూడా అంత జరుగుతున్నా కానీ కేంద్ర హోంమంత్రి కానీ ఈ దేశ ప్రధానమంత్రి కానీ మణిపూర్లో కూడా పర్యటన చేసే పరిస్థితి లేకుండా పోయింది. కావున ఖచ్చితంగా భవిష్యత్తులో బీజేపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.